హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సరికొత్త రెసిపీని చూపించేస్తానండి. మనం పప్పుచారు, సాంబార్ ఎలా అయితే చేసుకుంటామో కర్ణాటకలో ఇలా ఆకుకూరతో చారు చేస్తారండి. సొప్పు చారు అని పిలుస్తారు. చాలా రుచిగా ఉంటుంది, అంతే హెల్తీ కూడాను. ఇది ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. దీనికోసం ఒక టీ గ్లాస్తో ఒక ముప్పావు గ్లాసు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత దానిలోకి వాటర్ పోసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. మూత పెట్టేసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కట్ట తోటకూర తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఒక పావు గంట తర్వాత నానిన కందిపప్పుని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు దానిలోకి మనం తరిగి పెట్టుకున్న ఈ తోటకూరని తీసుకోవాలి. ఈ తోటకూర మొత్తాన్ని కూడా వేసుకొని దానిలోకి ఒక మీడియం సైజు టమాటాను కూడా పెట్టుకోవాలి. ఒక టమాటా అయితే సరిపోతుందండి. దానిలోకి కొద్దిగా కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఈ టమాటాని రెండో వైపుకి తిప్పుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక పావు గంట సేపు ఉడకనివ్వాలి. కందిపప్పు మొత్తం బాగా ఉడికిపోవాలండి. ఈలోపు ఈ చారుకి కావాల్సిన మసాలా చేయటం కోసం స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని కాసేపు వేగనివ్వాలి. ఇలా దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తాన్ని కూడా చల్లారనివ్వాలండి. కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఎక్కువే తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక పావు గంట తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, ఇలా ఉడికిపోయి ఉంటుంది చక్కగా. ఇలా ఉడికితే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఒక కందిపప్పు బద్దని నలిపి చూస్తే ఇలా మెత్తగా అయితే సరిపోతుందండి. ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లారనివ్వాలి. ఈ ఉడికించుకున్న ఈ తోటకూర కందిపప్పు మొత్తాన్ని కూడా వాటర్ లేకుండా వడకట్టుకోవాలండి. దానికోసం ఒక గిన్నె మీద చిల్లులు గిన్నె పెట్టుకుని దాంట్లోకి వేసుకోండి. వాటర్ అంతా కింద గిన్నెలోకి దిగుతాయి. ఈ వాటర్ని కూడా వేస్ట్ చేయమండి. ఇది చారు చేసేటప్పుడు దానిలోకి పోస్తాము, అందుకని వాటిని కూడా కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటాని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూర మొత్తాన్ని కూడా మనం తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు వేయటం కోసం మళ్ళీ వేరే గిన్నె ఏం అవసరం లేదండి. ఈ ఉడికించుకున్న దాంట్లోనే ఈ గిన్నెలోనే ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక 3-4 ఎండుమిర్చి కూడా తుంపి వేసుకోండి. ఇప్పుడు ఈ చారులోకి కారం ఏమి మనం యాడ్ చేయమండి, ఓన్లీ ఎండుమిర్చి పచ్చిమిర్చి ఘాటుతోనే సరిపోతుంది. ఇప్పుడు ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి నలిపి వేసుకోండి. వేసుకుని వేగనివ్వాలి. ఇప్పుడు దానిలోకి ఒక 3-4 మీ కారాన్ని బట్టి చూసుకుని పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఈ మొత్తాన్ని కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగేటప్పుడే కొద్దిగా ఒక హాఫ్ స్పూను ఇంగువ కూడా వేసుకోండి. అలాగే దానిలోకి ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూను పసుపు వేసుకోండి. ఈ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు తాలింపు మొత్తాన్ని కూడా వేగనివ్వాలి. ఇలా వేగిన తాలింపులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి కలిసేటట్టు కలుపుకొని దీనిలోకి కొద్దిగా ఈ ఉల్లిపాయలు వేగటం కోసం ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిపోయిన తర్వాత ముందుగా మనం వడకట్టి పెట్టుకున్న ఈ తోటకూర కందిపప్పు మొత్తాన్ని కూడా దీనిలోకి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, మీ టేస్ట్కి తగినట్లు వేసుకుని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుని రెండే రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని తిప్పుతూ వేయించుకోండి. అలా వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకుని దానిలోకి మనం తాలింపు పెట్టుకున్న ఈ తోటకూరను కూడా ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మొత్తం వేయకూడదండి. ఒక 2 స్పూన్లు తోటకూరని కూడా వేసుకుని ఇప్పుడు ఆ తోటకూరలో మనం తాలింపులో వేసుకున్న పచ్చిమిర్చిని తీసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కారానికి మనం వేరే కారం కానీ పచ్చిమిర్చి కానీ యాడ్ చేయమండి, ఈ తాలింపులోయే తీసి వేసుకోండి. ఇప్పుడు ఒక పావు చెక్క పచ్చి కొబ్బరి తీసుకొని దాన్ని తురిమి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూను సాంబార్ పౌడర్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకుని ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఈ మసాలా మొత్తాన్ని కూడా మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చారు చేయటం కోసం మనం ఏ బాండీలో అయితే తాలింపు వేసుకున్నామో ఆ తాలింపు చేసుకున్న తోటకూర మొత్తాన్ని వేరే గిన్నెలోకి పెట్టేసుకుని ఇదే గిన్నెలో చారు చేసేసుకోవచ్చండి. దానికోసం ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. దీనిలో మనం తాలింపు దినుసులు ఏమీ వేయమండి, ఓన్లీ కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దలోంచి ఒక స్పూను తీసుకొని ఈ ఆయిల్లో వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఒక స్పూను మసాలాని ఆయిల్లో వేయించుకోవటం వల్ల చారు టేస్ట్ బాగుంటుందండి. తప్పకుండా ఇలా వేయించండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వడకట్టి పెట్టుకున్నప్పుడు వచ్చిన వాటర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం పేస్ట్ చేసుకున్న ఈ మసాలా మొత్తాన్ని కూడా వేసేసుకొని మిక్సీ జార్లో ఒక వాటర్ పోసుకొని తొలుపుకొని ఆ వాటర్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చారు పలచదనాన్ని బట్టి చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు, ఈ మసాలా మొత్తం వాటర్లో కలిసేటట్టు బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని తగినంత వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దానిలోకి మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఈ చారులోకి మనం కారం ఏమీ యాడ్ చేయమండి. ఆ మిరియాల ఘాటు, పచ్చిమిర్చి ఘాటుతోనే కారం సరిపోతుంది. ఇలా చెక్ చేసుకుని ఒకసారి సాల్ట్ వేసుకొని తర్వాత సిమ్లో పెట్టేసేసుకొని ఒక పావు గంట సేపు ఈ చారు మరగనివ్వాలి. ఎక్కువసేపు మరిగితేనే ఈ చారు టేస్ట్ బాగుంటుందండి. ఒక పావు గంట సేపు మరిగించుకోండి. ఒక పావు గంట తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దానికి కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆకుకూరతో చారు రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసి చెప్పండి. కన్నడ వాళ్ళు మాత్రం ఒక 2-3 రకాల ఆకుకూరలతో ఈ చారు చేస్తారండి. నేనైతే ఇక్కడ తోటకూరతో చేసి చూపిస్తున్నాను. రెగ్యులర్గా నేను తోటకూరతోనే చేస్తూ ఉంటాను. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉంటానండి. Thank you.